ఇక ఒగొగలకు పానం అంటే లెక్క లేకుండా పోయిందుల్లా. చిన్న చిన్న సిల్లీ రీజన్లకే పానాలు తీసుకుంటున్నారు. ఇక ఏ కాపురంలో అయినా చిన్న చిన్న గొడవలు కామనే. కలహాలు లేని కాపురాలు ఉండవని అంటుంటారు. కానీ గిల్ల లొల్లి మొగడు కొట్టిండనో పెళ్ళాం తిడుతుందనో కాదు, ఇంట్లోకి మటన్ తెస్తా అంటే పెండ్లాం వద్దన్నందుకు పానాలే ఇడుద్దాం అనుకున్నాడట ఒక ఆయన. ఇక బాచుపల్లిలో ఇద్దరు దంపతులు ఉండేటోళ్ళటుల్లా. ఇక గండ్ల పెనిమిటి కారు డ్రైవర్ గా పనిచేస్తే పెండ్లాం కూలి పని చేసుకుంటూ పూట గడిపేటోళ్ళట. ఇక గాయన ఆదివారం అని మటన్ కొనుక్కొస్తానని ఇంట్లోకి వెళ్ళి వెయ్యి రూపాయలు తీసుకొని పోతుంటే పెండ్లాం అడ్డుకొని కూర తినకపోతే ఏమన్నా అవుతుందా, ఇంట్లో సామాన్లు లేవు తీసుకురావాలని గా పైసలు తీసుకున్నదటుల్లా. ఇక కథం గాయన క్షణికావేశంలో మటన్ వద్దన్నవా అని ఇంట్లోకెళ్ళి పోయి చెరువులో దూకి చచ్చిపోదామని డిసైడ్ అయిండట. ఆయనకి ఈత వచ్చని ఎట్లయినా మునిగి జావాలని నడుముకు బండరాలు కట్టుకొని చెరువులో దూకిండట. ఇక గాడున్నోళ్ళు ముందుగానే గమనించి పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టే వరకు గళ్ళు టైంకి వచ్చి బయట గుంజి ఇంటికి దోలుకపోయి పెండ్లా మొగళ్లకు గట్టి కౌన్సిలింగ్ ఇచ్చి పోయిరటుల్లా. అయినా చిత్రం కాకపోతే మటన్ కోసం చచ్చుడేంది, బతుకుంటే మళ్ళీ ఎప్పుడైనా తినొచ్చు అని గా ఊరోళ్ళంతా తిట్టి పోసిరట.